విశ్వశ్రీ అనంత శక్తియే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణువు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. ఇప్పుడు ఒక పాట పాడుతున్నాను నేను. అదేంటంటే, కష్టాలు పడకపోతే భక్తి విలువ తెలియదురా, నష్టాలు రాకపోతే జ్ఞానబుద్ధి కలుగుదురా అని. ఈ పాట చాలా అద్భుతంగా ఉంటుందండి. దయచేసి అందరూ చక్కగా లాస్ట్ వరకు వినండి. పాట చాలా బాగుంటుంది. 10 మందికి షేర్ చేయండి ఈ పాటను కూడా. అందరూ ఇని తరించాల్సిన పాట ఇది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది కూడా అన్నయ్య రాశాడు. ఈ పాట కూడా బాగుంటుంది. ఇప్పుడు పాడుకుందాం పాట. ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు, ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు. కష్టాలు పడకపోతే భక్తి ఇలువ తెలియదురా, నష్టాలు రాకపోతే జ్ఞాన బుద్ధి కలుగదురా. కష్టాలు పడకపోతే భక్తి ఇలువ తెలియదురా, నష్టాలు రాకపోతే జ్ఞాన బుద్ధి కలుగదురా. ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు. నిష్టలెన్ని కలిగున్నా కష్టమైన తప్పదురా, కష్టపడితేనే నీకు ముక్తి దారి దొరుకునురా. నిష్టలెన్ని కలిగున్నా కష్టమైన తప్పదురా, కష్టపడితేనే నీకు ముక్తి దారి దొరుకునురా. ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు. దొంగ మాటలు చెప్పి దొరలమంటే చెల్లదురా, సంగతెరిగిన యముడు సావ బాదుతాడురా. దొంగ మాటలు చెప్పి దొరలమంటే చెల్లదురా, సంగతెరిగిన యముడు సావ బాదుతాడురా. ఉందరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు. ఒట్టి మాటలు చెప్పి వాదులాడ బ్రోకురా, నిత్యము దుర్గమ్మ పాదాలు మ్రొక్కరా. ఒట్టి మాటలు చెప్పి వాదులాడ బ్రోకురా, నిత్యము దుర్గమ్మ పాదాలు మొక్కరా. ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు.
పాపాలు చేయకుండా ఏ మనిషి లేడురా, లోపాలు దిద్దుకుంటే నీకెంతో మేలురా. పాపాలు చేయకుండా ఏ మనిషి లేడురా, లోపాలు దిద్దుకుంటే నీకెంతో మేలురా. ఉందిరో మంచి కాలముందిరో భక్తులకు, ఉందిరో మంచి కాలముందిరో జ్ఞానులకు. జై దుర్గా భవానీ మాతకు జై. సబ్స్క్రైబ్ చేయండి అమ్మకి అందరూ.